మిత్రులారా, ప్రతి లబ్ధిదారునికి దక్కాల్సినటువంటివి వేగంగా అందించాలన్నదే ఈ మోడీ ప్రయత్నం. ఎవ్వరూ కూడా వెనుకబడిపోకూడదు. ఇందుకోసమే మేము వికసిత భారత సంకల్పయాత్రను ప్రారంభించాం. రాజస్థాన్కి చెందిన కోట్లాది మంది సోదరులు ఈ యాత్రలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 3 కోట్ల మంది సోదరులకు ఉచిత ఆరోగ్య పరీక్షలు జరిగాయి. కేవలం ఒక నెల వ్యవధిలో రాజస్థాన్లో 1 కోటి ఆయుష్మాన్ భారత్ కార్డులు అందించాం. 15 లక్షల మంది వ్యవసాయ లబ్ధిదారులు కిసాన్ క్రెడిట్ కార్డు కోసం రిజిస్టర్ చేయించుకున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన కోసం దాదాపు 6.5 లక్షల మంది రైతులు వినతిపత్రాలు సమర్పించారు. ఇప్పుడు వీరి బ్యాంకు ఖాతాల్లోకి వేలాది రూపాయలు జమ చేయబడతాయి. ఈ యాత్ర సందర్భంలో సుమారు 8 లక్షల మంది సోదరీమణులు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కోసం నమోదు చేసుకున్నారు. వాటిలో 2,25,000 కనెక్షన్లు మంజూరయ్యాయి. ఇప్పుడీ సోదరీమణులకు 450 రూపాయలకే గ్యాస్ సిలిండర్ లభిస్తోంది. ఇది మాత్రమే కాదు, 2 లక్షల రూపాయల విలువైన బీమా యోజనలకు సంబంధించి ఇప్పటి వరకు రాజస్థాన్లో దాదాపు 16 లక్షల మంది లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరింది. సోదరులారా, మోడీ మీకిచ్చిన ఇలాంటి గ్యారంటీలను నెరవేర్చినప్పుడు కొంతమందికి ఎందుకో నిద్రపట్టడం లేదు. మీరు కాంగ్రెస్ దుస్థితిని చూస్తున్నారుగా. ఈ మధ్యనే మీరు కాంగ్రెస్కి గుణపాఠం చెప్పారు. కానీ వాళ్ళొప్పుకోవడం లేదు. ఈరోజు కూడా వాళ్ల ఎజెండా ఒక్కటే, మోడీని తిట్టడమే. మోడీని ఎవరు ఎంత ఎక్కువగా తిడితే వారిని అంత ఎక్కువగా కాంగ్రెస్ అక్కున చేర్చుకుంటోంది. వాళ్ళు వికసిత భారత్ మాట కూడా ఉచ్చరించరు. ఎందుకంటే మోడీ పనిచేసింది ఇందుకోసమే. మేడిన్ ఇండియా అంటే వారికి నచ్చదు. ఎందుకంటే మోడీ వాటిని ప్రోత్సహిస్తున్నాడు కాబట్టి. వాళ్ళు వోకల్ ఫర్ లోకల్ని లెక్క చెయ్యరు. ఎందుకంటే మోడీ వాటిని కోరుకుంటున్నాడు గనక. భారతదేశం ప్రపంచ ఐదవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారినప్పుడు దేశంలో అందరూ సంతోషించారు. కాని కాంగ్రెస్ వాళ్లకు మాత్రం అసలు సంతోషమనేదే ఉండదు. ఇక రాబోయే పరిపాలనా కాలంలో భారతదేశం ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని మోడీ చెప్పినప్పుడు ప్రజలందరిలో ఆత్మవిశ్వాసం నిండుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇందులో కూడా నిరాశను వెతుకుతుంటారు. మోడీ ఏం చెప్పినా, మోడీ ఏం చేసినా వాళ్ళు దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు, వ్యతిరేకంగా చేస్తుంటారు. దానివల్ల దేశానికి భారీ నష్టం ఏర్పడినా పట్టించుకోరు. కాంగ్రెస్ వద్ద కేవలం ఒక్కటే ఎజెండా ఉంది, మోడీపై వ్యతిరేకత. మోడీని బలంగా వ్యతిరేకించాలి. మోడీకి వ్యతిరేకంగా వాళ్ళు చేసే దుష్ప్రచారం వల్ల సమాజం విచ్ఛిన్నమైనా సరే వాళ్ళు లెక్కచేయరు. ఇంకో విషయం ఏంటంటే, కుటుంబ పరిపాలనను, వంశవాదాన్ని నమ్ముకున్న ఏ పార్టీ అయినా సరే ఘోర విషవలయంలో చిక్కుకుంటుంది. వాళ్ళెప్పుడూ కూడా ఇలాంటి పనులే చేస్తుంటారు. ఈరోజు చాలామంది కాంగ్రెస్ నుండి దూరంగా జరుగుతున్నారు. అందులో కేవలం ఒక కుటుంబమే ప్రధానంగా కనిపిస్తుంది. అటువంటి రాజకీయం యువ భారతీయులకు ఎన్నటికీ ప్రేరణ ఇవ్వదు. మరీ ముఖ్యంగా దేశంలో మొదటిసారిగా ఓట్లు వేసేవారికి. వారి కలలు చాలా పెద్దవి, వారి ఆకాంక్షలు చాలా పెద్దవి. వాళ్ళు వికసిత భారత్ విజన్కి మద్దతునిస్తున్నారు. వికసిత రాజస్థాన్, వికసిత భారత్ రోడ్ మ్యాపులు మొట్టమొదటిసారిగా ఓటు వేసే ప్రతి ఒక్కరి కోసమే. ఇందుకే ఈనాడు దేశవ్యాప్తంగా ఒక విషయంలో జోరుగా చర్చ సాగుతోంది. జనం అంటున్నారు, ఈసారి మాత్రం ఎన్డీఏ సంఖ్య 400 దాటాలని.